ఆయన పొలిటికల్ జర్నీ ఇప్పటి వరకు సేఫ్గా సాగింది. పట్టిందంతా బంగారంగా మారింది. అధికార వాసనను చూసి ఆ పార్టీలో చేరిపోయేవారు ఆయన. కానీ ఈసారి అలా కుదరలేదు. ఓటమి ఎదురయ్యేసరికి అధికార పార్టీలోకి దూకడానికి సిద్ధపడ్డారు. కానీ అది సైతం వీలు పడ్డం లేదు. దీంతో పొలిటికల్ జంక్షన్లో నిలబడ్డారు. ఇంతకీ ఆయన ఎవరు, ఏంటా కథ అంటే watch the story. Avanthi Srinivasarao పరిచయం అక్కర్లేని పేరు. తన ఇంటి పేరిట విద్యా సంస్థలను నెలకొల్పారు. ఉమ్మడి రాష్ట్రంలోనే గుర్తింపు పొందారు. విద్యా సంస్థల అధినేతగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఆపై మంత్రిగా కూడా పదవీ బాధ్యతలు చేపట్టారు. వరుసగా అధికార పార్టీని చేరువవుతూ పొలిటికల్ పవర్ మజాను అనుభవించారు. కానీ ఫస్ట్ టైం ఓటమి ఎదురయ్యేసరికి దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు అవంతి శ్రీనివాస్. కాపు సామాజిక వర్గానికి చెందిన నేతగా, అదే సామాజిక వర్గానికి చెందిన చిరంజీవి పిలుపు మేరకు ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ పార్టీ తరపున రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఎమ్మెల్యేగా గెలిచారు. కొద్ది రోజులకే చిరంజీవి తన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. అప్పట్లో అధికార కాంగ్రెస్ ఎమ్మెల్యేగా చలామణి అయ్యారు అవంతి శ్రీనివాస్. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోయింది. ఆ సమయంలో తన గురువు గంటా శ్రీనివాసరావు ద్వారా తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారు. చంద్రబాబు అవంతి సేవలను గుర్తించి అనకాపల్లి ఎంపీ సీట్నిచ్చారు. అప్పట్లో టీడీపీ వేవ్తో అనకాపల్లి ఎంపీగా గెలిచారు అవంతి. అలా లోక్సభలో అడుగుపెట్టారు. ఐదేళ్ల పాటు పవర్ అనుభవించారు. ఒకవైపు టీడీపీ ఎంపీగా ఉంటూనే వైఎస్ఆర్ కాంగ్రెస్తో రాయబారాలు నడిపారు అవంతి శ్రీనివాస్. గురువు గంటా శ్రీనివాస్తో ఉంటే తాను మంత్రిని కానని అంచనాకొచ్చారు. అందుకే జగన్తో ఒప్పందం చేసుకున్నారు. వైసీపీలో చేరితే తనకు మంత్రి పదవి ఇవ్వాలని షరతు పెట్టారు. తాను భీమిలి నుంచి గెలిచారు. వైసీపీని గెలిచింది. జగన్ తొలి కేబినెట్లో మంత్రి అయ్యారు అవంతి. మూడేళ్ల పాటు మంత్రిగా పవర్ ఎంజాయ్ చేశారు. కానీ మంత్రివర్గ విస్తరణలో అవంతి మంత్రి పదవి తొలగించారు జగన్. అది మొదలు అసంతృప్తికి గురయ్యారు. అయినా సరే భీమిలి నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేశారు. భారీ ఓటమితో వైసీపీని వీడారు. అధికార తెలుగుదేశం కానీ జనసేనలో కానీ చేరాలని భావించారు. కానీ ఆ ప్రయత్నాలు వర్కౌట్ కాకపోయేసరికి పొలిటికల్ జంక్షన్లో ఉండిపోయారు. విద్యా వ్యాపారాన్ని కొనసాగిస్తూ వచ్చారు. సరైన సమయం చూసి అధికార పార్టీలో చేరాలని చూస్తున్నారు.